ఒక్కరోజేనన్నయ్య నేను మానుకుంది, ఒక్కరోజేనన్నయ్య నేను ఆయన ముందు ఏడ్చింది. ఆయన కృప చూసావా? ఆగలేకపోయాడన్నయ్య నాకు సాయం చేయకుండా నా పిచ్చి తండ్రి.
ఆగలేకపోయాడన్నయ్య, నాకు సాయం చేయకుండా
నన్ను ఆదుకున్నాడు, ఆశ్చర్యకార్యం చేశాడు నాకు, నన్ను స్వస్థపరిచాడు, నా వారిని బాగు చేశాడు, బంధకాల్లోంచి నన్ను విడిపించాడు, శత్రు భయం నుంచి నన్ను కాపాడాడు, ఆర్థిక సమస్యలు తొలగించాడు, అప్పుల ఊబిలోంచి బయటికి లాగా.
నన్ను ఆదుకున్నాడు, ఆశ్చర్యకార్యం చేశాడు నాకు, నన్ను స్వస్థపరిచాడు, నా వారిని బాగు చేశాడు, బంధకాల్లోంచి నన్ను విడిపించాడు, శత్రు భయం నుంచి నన్ను కాపాడాడు, ఆర్థిక సమస్యలు తొలగించాడు, అప్పుల ఊబి నుంచి బయటికి లాగా కృపన్నయ్య, కృపన్నయ్య.
కృప అన్నయ్య. ఆయన నాకు సాయం చేయడానికి ఏముందన్నయ్య నా దగ్గర? నేను మంచోడినా మంచిదన్నా, నేను యోగ్యుడినా యోగ్యురాలన్నా, ఏముందన్నయ్య? నన్ను సేవకు వాడుకుంటున్నాడు అన్నయ్య. ఏముంది? ఎవరికంటే మంచోడినా అన్నయ్య నేను? కృప కాదు. ఎవరికంటే ఎక్కువ అన్నయ్య నేను? ఎవరికంటే మేధావిని, ఎవరికంటే జ్ఞానవంతుణ్ణి, ఎవరికంటే పరిశుద్ధుడిని, ఎవరికంటే నీతి గలవాడిని? నేను కృప కదన్నయ్య. ఈ దీనుడి మీద, ఈ అయోగ్యుడి మీద, ఈ అపాత్రుడి మీద, అపాత్రురాలి మీద, ఈ అభాగ్యురాలి మీద కృప వచ్చిందన్నయ్య. కృప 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 వచ్చిందన్నయ్య. కృప ధ్వజముగా ఎత్తాడన్నయ్య ఆ కృప వలన. ఇంకా చెప్పాలంటే నేను అయోగ్యురాలిని, అయోగ్యుడినన్నా, నేను అనర్హుణ్ణి, అనర్హురాలినన్నా. పొందాను ఏదన్నా అంటే ఆయన కృపేనన్నా. పొందానేదన్నా అంటే ఆయన కృపే. ఆ కృప యందు, ఆయన యందు అతిశయపడాలి మనం.
ఆయన యందు అతిశయపడాలి.